ఆది అనాదియు నీవే దేవా, నింగియు నేలయు నీవే కావా. ఆది అనాదియు నీవే దేవా. అంతట నీవే ఉండెదవు, అంతట నీవే ఉండెదవు. శాంతివై కాంతివై నిండెదవు. ఆది అనాదియు నీవే దేవా. రథసన్నుత నారాయణ, ఆ నారద సన్నుత నారాయణ. నరుడవో సురుడవో శివుడవో లేక శ్రీ సతిపతివో, నారద సన్నుత నారాయణ. దానవ శోషణ మానవ పోషణ శ్రీచరణ భవహరణ. ఆ దానవ శోషణ మానవ పోషణ శ్రీచరణ భవహరణ. కనకచేల భయ సమనశీల నిజ సుజన పాల హరి సనాతన క్షీర జలధి శయన అరుణ కమల నయన గానమోగన నారాయణ.
దేవేంద్ర,
దేవేంద్ర, ఎక్కడ నుండి రాక?
హిరణ్యనగరము నుండి.
ఏమి విశేషము? ఎవరీమే? హిరణ్యకశ్యపుని భార్య వలెనున్నది.
లీలావతియే చెరబట్టినాను.
మంచి పని చేసితివి. దారిని పోవు దరిద్రమును తలపైకి తెచ్చుకొనుటలో నిన్ను మించినవాడు లేడు.
నారద, ఏమి ఈ అపహాస్యము?
కాకున్నా హిరణ్యకశిపునికి ఈ విషయము తెలిసిన ఏమగునో ఊహించితివా?
ఇంకెక్కడి హిరణ్యకశిపుడు? అతడిప్పటికి మరణించి అయిండును.
అటులనా? మరి ఈమె నేల చెరబట్టితివి?
ఈమెకు కలుగబోవు బిడ్డను వధించి దైత్యవంశమును నిర్వంశము చేసేదను.
వెర్రివాడ, భయభ్రాంతుడవై ఏమేమో ఊహించుకొనుచున్నావు. హిరణ్యకశిపుడు మరణించుట అబద్ధం, తపస్సిద్ధుడై తిరిగి వచ్చుట తథ్యం. ఈమెకు పుట్టబోవు పుత్రుడు దేవాంశ సంభూతుడు, కారణజన్ముడు.
అటులనా? మరి ఇప్పుడు కర్తవ్యము?
ఈమెను నా ఆశ్రమమును వదిలిపెట్టుము. హిరణ్యకశిపుకు తిరిగి వచ్చిన పిదప ఈమెను అతనికి అప్పగించి ఆపై జరగవలసిన నాటకమును నేను నడిపించదను.
సరే, అటులనే కానిమ్ము మునీంద్ర. ఓం నమో బ్రహ్మదేవాయ. ఓం నమో బ్రహ్మదేవాయ. ఓం నమో బ్రహ్మదేవాయ.
లీలావతి, అమ్మా లీలావతి, ఏమిటమ్మా దీర్ఘాలోచన?
ప్రాణేశ్వరుని చింతన తప్ప నాకు వేరు ఆలోచన ఏమున్నది స్వామి?
నీ ప్రాణేశ్వరునకు ఎట్టి అపాయమూ రాదు. నా మాట నమ్ము తల్లి. నిండు చూలాలివి, మనసు ఎల్లప్పుడూ నిర్మలముగా నుంచుకొనవలే. గర్భవతి అయిన తల్లి మనోవేదన గర్భస్థ శిశువునకు అనారోగ్యహేతు.
పతి వియోగార్తయైన సతికి మనశ్శాంతి ఎక్కడిది స్వామి? ఎంత ప్రయత్నించినను మనసు కుదుట పడుకున్నది.
ఏకాగ్రచిత్తవై భగవంతుని ధ్యానింపు. భగవన్నామస్మరణము సకల మనోవైకల్యములకు దివ్యాంజనము. ముముక్షుండగు దేహికి దేహావసాన పర్యంతము నారాయణ చరణారవింద సేవనమే కర్తవ్యం. మోక్ష ప్రదాతయగు శ్రీహరి సకల భూతంబులకు ఆత్మేశ్వరుండు. సకల చరాచర స్థూల సూక్ష్మ జీవ సంఘంబులందును అంభోవాయుకుంభిని గగన తేజంబులనియడు పంచమహాభూతంబులందును భగవంతుండు, అవ్యయుండు, ఈశ్వరుండు, పరమాత్మ పరబ్రహ్మమనియడు వాచక శబ్దంబులు కలిగి దృశ్యుండును ద్రష్టయు భోగ్యుండును భోక్తయునై నిర్దేశింపంబడి వికల్పితుండయ్యుండు.
కావున సర్వభూతములందును దయాసుహృద్భావంబులు కర్తవ్యంబులు. దయగలిగిన అధోక్షజుండు సంతసించు. హరి సంతసించిన అలభ్యం బెద్దియునూ లేదు. నిమిషభంగుర ప్రాణులైన మర్చులకు మమతాస్పదంబులకు చెంచలములైన మిత్ర కళత్ర పశు భృత్య బల బంధు రాజ్యకోశమణి మందిర మంత్రి మాతంగ మహీ ప్రముఖ విభవంబులు నిరర్ధకంబులు. యాగ ప్రముఖ పుణ్యలబ్ధంబులైన స్వర్గాది భోగంబులు పుణ్యానుభవ క్షీణంబులు. కర్మములు కోరక చేయవలయును, కోరి చేసిన దుఃఖములు ప్రాప్తించును. పురుషుండు దేహంబు కొరకు భోగంబులనపేక్షించు. దేహంబు నిత్యంబు కాదు, తోడరాదు. మృతుండైన వాని దేహంబును శునకములు భక్షించు. ధ్యానలభ్యంబు మోక్షం. మోక్షప్రదాత శ్రీహరి నారాయణుడే భగవంతుడు. ఓం నారాయణాయ నమః.
ఓం నారాయణాయ నమః.
ఓం నమో బ్రహ్మదేవాయ. ఓం నమో బ్రహ్మదేవాయ. ఓం నమో బ్రహ్మదేవాయ. ఓం నమో బ్రహ్మదేవాయ. ఓం నమో బ్రహ్మదేవాయ.
పుష్పవర్షం, పుష్పవర్షం.
స్వామి స్వామి, లీలావతి దేవి ప్రసవించినది మగ శిశు.
శుభం. నారాయణ నారాయణ.